Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మొన్న మేము మా చేను దగ్గరికి వెళ్ళినామనేసి చెప్పాను కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. చూడండి, మా ఆడపడుచు అనమాట తను. ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ అత్తమ్మ అయితే ఇంకా దేవుడికైతే పూజ అయితే చేస్తూ ఉందన్నమాట. ఏమేం పోస్తారో అక్కడ, ఏమేం చేస్తారు అనేది మొత్తం ఇంకా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చూడండి, నచ్చితే ఛానల్కి లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ చేయాల్సినవన్నీ అయితే చేస్తూ ఉన్నదనమాట. ఇంకో అత్తమ్మ, ఇద్దరు అత్తమ్మలు, మామయ్య వచ్చిండనమాట. ఇంకా కొబ్బరికాయలు అవన్నీ కొట్టి దేవుడి దగ్గర కోడిని అయితే కొయ్యాలనేసి వచ్చేసామన్నమాట. ఆటోలో వచ్చేసినాము. ఇంకా వచ్చి మేమైతే అన్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అక్కడే పాశం కూడా ఉండింది, అత్తమ్మ పాలు పొంగిచ్చింది దేవుడికి. ఇంకా నైవేద్యం ఇంకా అన్నీ పెట్టేసి అట్లనే ఆ కోడిని కూడా కట్ చేసి దేవుడి దగ్గర పెట్టేసి అక్కడ పాశం కూడా తిన్నామన్నమాట. తిన్నది వీడియో తీయలేదు. ఇంకా అందరు అలా పోసి పెడుతున్నారన్నమాట. మా పాప చూడండి ఒకసారి దండం పెట్టు అమ్మ అనేసరికి మంచిగా పెడుతుందన్నమాట. అస్సలు భయపడడం లేదు. అక్కడ దేవుడి దగ్గర అవి ఇవి కావాలనేసి గుంజుతూ ఉందన్నమాట దేవుడి దగ్గర. చూడండి ఎలా చేస్తుందో. దండం పెట్టమ్మా అని అంటే అలా పెడుతూ ఉందన్నమాట. బొట్టు పెట్టాలంట తనకి చెప్తా ఉన్నది. ఇంకా మా బాబు కూడా చూడండి ఎట్లా దండం పెడుతున్నాడో. వీడియో అయితే చాలా చాలా ఫన్నీగా ఉంటుంది అనమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అయితే నేను అనుకుంటున్నాను, ఓకేనా. ఇంకా మా పాప చూడండి ఎలా చేస్తుందో. ఇంకా మేమైతే ఇక్కడ మొత్తం చేసేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోయాను అన్నమాట. ఎమ్మటే ఎండ కదా, ఎక్కువసేపు అయితే మేము ఉండలేదు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్ బాయ్.